Please share and subscribe for more updates. ఇది మన దేశంలో ఒక సాధారణ వ్యక్తి నుంచి శక్తివంతమైన పారిశ్రామికవేత్తగా మారిన అద్భుతమైన కథ. ఇక్కడ ఆర్జీ చంద్రమోగన్ గారి ప్రయాణాన్ని ముఖ్యమైన అంశాలతో ఆసక్తికరంగా తెలుగులో వివరించాం. ఆరంభం: చిన్న వేతనంతో ప్రారంభం. తమిళనాడులోని తిరుత్తంగల్ గ్రామానికి చెందిన చంద్రమోగన్ గారు స్కూల్ డ్రాపౌట్. మొదట వేతనం నెలకు కేవలం రూపాయలు 65 మాత్రమే. వాణిజ్య ప్రవేశం: ఐస్ క్రీంతో మొదటి అడుగు. వయసు 21 సంవత్సరాలు ఉన్నప్పుడు ఐస్ క్రీం వ్యాపారంలోకి అడుగుపెట్టారు. కేవలం రూపాయలు 13,000 పెట్టుబడి, 250 చదరపు అడుగుల చిన్న షాప్, మూడు మంది ఉద్యోగులతో వ్యాపారం మొదలుపెట్టారు. ప్రారంభ విజయాలు: ఐస్ క్రీంలను పుష్కార్టుల ద్వారా అమ్మటం మొదలుపెట్టారు. మొదటి సంవత్సరంలోనే రూపాయలు 1.5 లక్షలు ఆదాయం సాధించి తనలోని వ్యాపార స్ఫూర్తిని పెంచుకున్నారు. Hatsun Agro ప్రయాణం 1986 నుండి. 1986లో Hatsun Agro ప్రొడక్ట్స్ అనే కంపెనీ స్థాపించారు. మధ్యవర్తులను తొలగించి రైతుల నుంచి నేరుగా పాలు సేకరించడం మొదలుపెట్టారు. ఫ్యాక్టరీ స్టైల్ అవుట్లెట్ల ద్వారా వినూత్న మార్గంలో మార్కెట్ను ఆకట్టుకున్నారు. అద్భుతమైన వృద్ధి. కంపెనీ ఇప్పుడు 30 లక్షల చదరపు అడుగుల స్థలంలో విస్తరించి ఉంది. 8,000 కంటే ఎక్కువ మంది ఉద్యోగులు కంపెనీలో పనిచేస్తున్నారు. ప్రముఖ బ్రాండ్లు: అరోక్య పాలు, గోమాత్, అరుణ్ ఐస్ క్రీమ్స్, ఐబకో వంటి పేరుగాంచిన బ్రాండ్లు ఉన్నాయి. వ్యాపారం 42 దేశాలకు విస్తరించి ఉంది. వార్షికంగా రూపాయలు 20,000 కోట్ల టర్నోవర్ సాధిస్తోంది. వెలుగులోకి వచ్చిన విలువ: ప్రస్తుతం వయస్సు 74 సంవత్సరాలు. ఆయన ఆస్తి విలువ రూపాయలు 13,000 కోట్లకు పైగా. భారతదేశంలోని టాప్ రిచెస్ట్ వ్యక్తులలో ఒకరిగా మారారు. సారాంశం: సాధారణ వ్యక్తి నుంచి సామ్రాట్గా మారిన ప్రయాణం. చంద్రమోగన్ గారి కథ కష్టపడితే సాధ్యం కానిది ఏమీ లేదు అనే విషయాన్ని మనకు చూపిస్తుంది. పిల్లలు, యువత తమ లక్ష్యాల వైపు నడిచే మార్గంలో ఈ కథ ఒక పెద్ద ప్రేరణగా నిలుస్తుంది.